పశ్చిమాసియాలో జరుగుతున్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల మధ్య మేము ఆందోళన చెందుతున్నామంటూ SCO ఒక ప్రకటన విడుదల చేసింది. అంతేకాకుండా ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిని ఖండించింది. అంటే ఇజ్రాయెల్ ఇరాన్పై చేసినటువంటి దాడిని కూడా శనివారం రోజు ఖండించింది SCO. SCO అంటే షాంఘై కార్పొరేషన్ ఆర్గనైజేషన్. ఇందులో భారత్తో పాటు చైనా, పాకిస్తాన్, రష్యా కూడా సభ్య దేశాలుగా ఉన్నాయి. దీనికి చైనా అయితే అధ్యక్షతలు వహిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మూడు దేశాలు కూడా దానికి సపోర్ట్ చేశాయి, అంటే దాడిని ఖండించాయి. ఈ భారత్ మాత్రం దాడిని ఖండించకపోగా మా ఉద్దేశం అదే, దౌత్యపరంగా సమస్యను పరిష్కరించుకోండి, మాది ఇంతకుముందే చెప్పేసాం మా ఉద్దేశాన్ని అని ఒక ప్రకటన విడుదల చేసింది భారత్. దీన్ని ఈ యొక్క SCO ఖండిస్తుంది, అలాగంటే విమర్శిస్తుంది. దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇజ్రాయెల్ ఏ దాడి చేసినా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దాన్ని సమర్థించే పరిస్థితుల్లో భారత్ వచ్చేసిందని. అసలు ఇజ్రాయెల్ సహాయం చేసిందే మీరు పరిపాలించినటువంటి కాలంలో. ఇజ్రాయెల్ లేకపోతే మీ యొక్క ఇందిరాగాంధీ గారు భారతదేశాన్ని ఈ రోజు సర్వనాశనం చేసేసేవాళ్ళు. ఆ రోజు ఆవిడ చేసినటువంటి ఘనకార్యాల వల్ల ఈ రోజు ఇంకా భారతదేశం మిగిలి ఉందంటే ఇజ్రాయెల్ రష్యా చేసినటువంటి సపోర్ట్ వల్లే. మళ్ళీ ఇప్పుడు ఇజ్రాయెల్కి మీరే ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళు అనడం సిగ్గుచేటు. ఒక దేశం విషయంలో జాతీయంగా అంతర్జాతీయంగా నిలబడలేకపోతే ఇంకా ప్రతిదీ రాజకీయం చేస్తామంటే ఎలాగా? ఒక రాజకీయం ఏది చెయ్యాలో, జాతీయ భావంతో ఏది మెలగాలో ఇంతవరకు కాంగ్రెస్కి తెలియరాలేదు. అందుకే ఈరోజు ఆ పార్టీ అంత అధపాతాళానికి వెళ్ళిపోయింది. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే అది తెలంగాణ, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో వేళ్ళు ఊనుకొని ఉంది. ఇది మన దౌర్భాగ్యం.